నమస్తే. నేటి నా మంచి మాట. పుట్టగానే ఎవడు పట్టభద్రుడుగాడు, కష్ట నష్టమోర్వ కలుగు జయము. సాధనమున నరుడు సర్వజ్ఞుడగునురా, సాధనమున నరుడు సర్వజ్ఞుడగునురా, మరువకెప్పుడు నాదు మంచి మాట. ఆ ఆ. మిత్రులారా, ఎవ్వరూ పుట్టగానే జ్ఞానవంతులు కారు. ఒక వ్యక్తి తన జీవితకాలంలో ఒక గొప్ప స్థాయికి చేరుకోవడానికి ఆ మార్గంలో ఎంతో కృషి, సాధన చేయవలసి ఉంటుంది. ఇలా చేసే సందర్భంలో ఎన్నో ఎన్నో అవాంతరాలు, ఆటంకాలు వస్తుంటాయి. అన్నింటినీ ఓర్పుతో అధిగమించి వెరవకుండా పట్టుదలతో ముందుకు సాగినప్పుడే విజయం సొంతమవుతుంది. అంతేకాని చిన్న చిన్న అవాంతరాలకే భయపడి వెనుకడుగు వేస్తే ఏమీ సాధించలేము. సాధనమున మనిషి సర్వజ్ఞుడు కాగలడు, విజయాన్ని సాధించగలడు. అందుకే ఒక కవి అంటాడు, సాధన చేయుమురా నరుడా, సాధ్యము కానిది లేదురా అంటాడు.